ఈరోజు పుదీనా పచ్చడికి, ఇడ్లీకి, అన్నిటికీ, అన్నానికి బాగుంటుందని చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, అన్నీ మిరపకాయలు పోపులు అన్నీ వేసుకున్న తర్వాత పోపు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు కా వేసుకున్న తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత కొంచెం పుదీనా వేద్దామని అనుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్నానండి. పుదీనా వేయి కూడా వేసిన తర్వాత, కానీ పుదీనా మాత్రం చాలా బాగా వేగాలి, లేకపోతే వాసన అదొకలా ఉంటుంది. పుదీనా వేగిన తర్వాత కొంచెం వేరే బౌల్లోకి తీసుకొని టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కొంచెం చింతపండు, ఉప్పు వేసుకుని కొంచెం మగ్గని మగ్గనిచ్చిన తర్వాత ఈలోపు ఇడ్లీ కూడా అవుతుంది కదా, బాబుకి కొంచెం ఇడ్లీ పెడదామని. అంటే బాబు అంటే మా మనవడు, మనవడికి అబ్బాయి చిన్నపిల్లడు కదా, వాడి జీడిపప్పు అవన్నీ ఏం తినడు కాబట్టి కొంచెం కూరేస్తున్నాను, అది ఫ్రైడ్ రైస్లో తింటాడు కదా అనేసి. ఈలోపు ఈ తాలింపు పెట్టుకుని చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక రాజు ఒక సన్నాసి బంగారు కత్తెర బహుమతికి ఇవ్వబోగా ఆ సన్నాసి నాకు వద్దు, ఒక సూదిని ఇవ్వమని కోరాడట. రాజు నుండి సన్యాసి సూది తీసుకోవడానికి కారణం, కత్తెర వద్దనడానికి కారణం సూదికి కలిపే గుణం ఉంది. అదే ఈ రోజుల్లో మనుషులకు కావలసింది కత్తెర కాదు, సూది అన్నమాట. ఈ చట్నీ అయిపోయింది కదండి, మగ్గు టమాటాలన్నీ మగ్గిపోయాయి. మనం పోపు మిక్సీ కొడదామని అన్నీ రెడీ చేసుకున్నాను. మిక్సీ అయిపోయిన తర్వాత పోపు కూడా రెడీ చేసుకుంటున్నాను. మీ ఈ కథ కూడా మీకు నచ్చుంటే లైక్ చేయండి. నా నేను చెప్పిన మాటలు, ఈ పుదీనా పచ్చడి నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జై.